కవరేజ్కి వచ్చేసింది సీన్ అర్జెంటుగా. ఆంధ్రజ్యోతుడు ఏం రాశాడంటే, రెండో డ్రైవర్తో జ్యోతులు మాట్లాడారట, లేదా పోలీసులు మాట్లాడారట. వాడంటే అసలు ఆ కింద ఉన్నటువంటి కార్గోలో పడుకున్నాడట, అంటే మనం సరుకులు పెడతాం కదా కింద, దాంట్లో పడుకున్నాడట.
అవును. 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 అవును.
డ్రైవర్ గబగబ వచ్చి అతన్ని లేపాడట.
హ్మ్.
లేపాక వీళ్ళిద్దరు ఆర్పుదాం అనుకున్నారట.
హ్మ్. హ్మ్.
ఆర్పబోయేటప్పటికి అద్దాలు వీళ్ళే పగలగొట్టి ఇరవై ఏడు మందిని బయటికి తీశారట.
హ్మ్. హ్మ్.
మరేమో డ్రైవర్ పారిపోయాడు. అదేం లెక్క?
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళు ఎందుకు తీయలేకపోయారు బయటికి?
హ్మ్. హ్మ్.
అంటే డ్రైవరు అక్కడ తేడా జరిగింది, ఇతను అంటే అసలు ముందు వీళ్ళకి లిక్కర్ పరీక్ష చేశారా?
హ్మ్.
ఫస్ట్ మధ్య యాక్సిడెంట్ చేసినప్పుడు డ్రైవర్లకు లిక్కర్ టెస్ట్ చేస్తారు, చేయలా.
అదే గదా! హ్మ్. హ్మ్. అవును.
ఎందుకని?
హ్మ్.
అక్కడే కాపాడేశారు వాళ్ళు.
అది.
దీన్ని బస్సు బాడీ మీదకి తీసుకెళ్తున్నారు కానీ ఆ బండి నడిపినోడి బాడీ మీదకి తీసుకెళ్ళట్ల.
హ్మ్. హ్మ్. అది.
మందు కొట్టకపోతే ఇంత ఫీర్ ఉండదు,
హ్మ్. హ్మ్.
బయటికి తీసుకురాలేకపోతే కనుక.
హ్మ్.
ఇంకోటి, రోడ్డు మీద మిగతా వాళ్ళకి కనిపించిన బండి ఇతనికే కనిపించలేదంటే
ఉం- ఉం- దీనికంటే ముందు ఒక బస్సు సేఫ్టీగా వెళ్ళిపోయింది కదా!
ఒకటి కాదు పంతొమ్మిది వెహికల్స్ వెళ్ళినాయట, మూడో నాలుగో బస్సులు వెళ్ళినాయట.
అది వెళ్ళినాయి కదా! మరి. వెళ్ళినాయి. అవును. అదే బస్సులు.
వాళ్ళందరూ బైకును చూశారు, పక్క నుంచి పోయారు.
హ్మ్. ఎళ్లారు. మరి వీడు వీడు చూడలేదా?
ఒక బండి మాత్రం, ఒక బస్సు మాత్రం ఈ దీన్ని చక్రాన్ని కొట్టిందట.
హ్మ్.
దాంతో ఈ బండి సైడ్ నుంచి వచ్చి మధ్యలోకి వచ్చిందట.
హ్మ్.
అది ఇతను గమనించలేదట.
అది. హ్మ్. అది. అది.
అది కాబట్టి అదంతా కూడా నమ్మబుల్లా, క్రియేటెడా, ఇవన్నీ పక్కన పెడితే యాజమాన్యాన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారని స్పష్టంగా కనబడుతుంది.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. దీనికింకా ఆహ్